అందరికీ నమస్కారం. హాలిడేస్లో మీరు ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటున్నారా? నేనైతే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నానంటే ఈసారి మాత్రం kerala మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే kerala ఎంత బాగుంటుందో తెలుసా? ఆహా, ఒక్కసారి చూస్తే సరిపోదు, ఇంకో 3-4 సార్లు వెళ్ళినా సరే మనకి తృప్తి తీరదనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. keralaని చూడాలి అని ఎవరనుకోరు, అందరికీ కోరిక ఉంటుంది. సరే, మీ అందరి కోరికలు తీర్చడానికి మనకి RV tours and travels private limited వాళ్ళు మంచి మంచి ప్యాకేజీల్ని అందిస్తున్నారు. సో మనకి అందుబాటు ధరల్లో వస్తుంది అన్నప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి కదా. సో ఆ ప్యాకేజీల్లో ఏమేమి వస్తాయి కదా అడిగేద్దామా? So RV tours and travels private limited MD RV Ramana గారు మనతో పాటు ఉన్నారు. సో మరి keralaలో అంటే మనకి ఆ ప్యాకేజీల్లో ఏమేమి వస్తాయి ఏంటి అనేది అడిగేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, kerala గురించి చెప్పండి సార్. అసలు keralaలో ఏమేమి చూడొచ్చు అంటే నాకు తెలిసింది కొంతే, మీరు చెప్పేది ఇంత. మీ ప్యాకేజీలో ఏమేమి దొరుకుతుంది?
kerala రాష్ట్రాన్ని గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు.
అవును.
అసలు భారతదేశంలో ముఖ్యంగా మన దక్షిణ భారతదేశానికి సంబంధించి దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోకెల్లా ప్రకృతి సిద్ధంగా అంత అందమైనటువంటి రాష్ట్రం మరొకటి కనిపించదు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
అవును.
ఎందుకంటే మిగతా రాష్ట్రాలు తక్కువ అని మనం చెప్పడానికి లేదు, కానీ kerala అన్నటువంటిది సముద్ర తీర ప్రాంతం తీసుకున్నా, ప్రకృతి పరంగా తీసుకున్నా ఎంతటి అందమైనటువంటి ప్రదేశం అంటే, అంతేకాకుండా భగవంతుడు సహజ సిద్ధంగా keralaకి బ్యాక్ వాటర్స్ లాంటి ఫెసిలిటీస్ ఇవ్వడము, అదేవిధంగా మున్నార్ లాంటి ప్రదేశాలలో ఉన్నటువంటి తేయాకు పరిశ్రమకు సంబంధించి టీ ప్లాంటేషన్స్ లాంటివన్నీ కూడా అసలు ఎంతటి అందమైనటువంటి ప్రదేశం అంటే, ఇవాళ మనం ఏ బాలీవుడ్ సినిమా తీసుకున్నా కూడా మొదట షూట్ జరుగుతున్నటువంటి ప్రాంతం ఏదంటే kerala.
అవును. kerala.
అందుకే keralaకి అనేక రకాలైనటువంటి అంశాలు kerala టూరిజానికి సపోర్ట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంత గౌరవ భావంతో పర్యాటకులను సాదర స్వాగతం పలుకుతూ ఉంటారు అంటే, ప్రజలందరూ కూడా బాగా ఎడ్యుకేటెడ్ కావడం మూలంగా వచ్చేటువంటి పర్యాటకులకి మంచి సాదర స్వాగతం పలుకుతూ keralaలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలు, అదేవిధంగా ఆధ్యాత్మిక ప్రదేశాలు, వీటన్నిటినీ కూడా హాలిడే ప్యాకేజెస్ ఎవరైనా సరే ఫ్యామిలీస్తో అన్ని రిలీజియస్కి సంబంధించి వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేయాలి అని భావించేటువంటి ప్రదేశాల్లో మొదటగా ఉన్నటువంటి ప్రదేశం ఏదంటే kerala.
kerala.
అక్కడ ఉన్నటువంటి కొచ్చిన్ కానివ్వండి, మున్నార్ కానివ్వండి, తెక్కడి కానివ్వండి, అలప్పి కానివ్వండి, కుమరకం కానివ్వండి, త్రివేంద్రం కానివ్వండి, కోవలం కానివ్వండి, వర్కలా కానివ్వండి, గురువాయూర్ కానివ్వండి, శబరిమలై కానివ్వండి, అంటే దేశంలో భారతీయ లౌకిక విధానంలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం అన్నటువంటి అన్ని రిలీజియన్స్ కూడా చక్కగా ఎంజాయ్ చేసేటువంటి ఒక ప్రదేశం, ఒక రాష్ట్రం ఏదైనా ఉంది అంటే kerala. పైగా మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్, ఇతర పక్కన రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి డైరెక్ట్ విమానయాన సర్వీసులు, డైరెక్ట్ రైల్వే సర్వీసులు, పైగా మరికొంతమంది సెల్ఫ్ డ్రైవ్లో కూడా వెళ్ళడానికి అవకాశం ఉన్నటువంటి రాష్ట్రం kerala. కాబట్టి ముఖ్యంగా మనకి ఎక్కువగా క్వైరీస్ ఎక్కడి నుంచి వస్తాయంటే kerala రాష్ట్రానికి సంబంధించి. మేము కూడా ఎవరైనా ఫ్యామిలీస్తో వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేయాలి అంటే మొదటిగా సజెస్ట్ చేసేటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే kerala. కారణం ఏంటంటే అక్కడ ఆధ్యాత్మిక ప్రదేశాలు ఉన్నాయి అన్ని రిలీజియస్ వాళ్ళకి, వాటితో పాటు అందమైనటువంటి ప్రకృతి రమణీయతకు సంబంధించిన ప్రదేశాలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా చక్కటి స్టార్ హోటల్స్తో, చక్కటి ఫెసిలిటీస్తో, రవాణా పరంగా కానీ ఇతరత్ర కానీ హోటల్స్ పరంగా కానీ అన్నీ కూడా చక్కగా ఫెసిలిటీస్ పొందడానికి అవకాశం ఉంది. అనేక రకాలైనటువంటి కథాకళికి సంబంధించినటువంటి సాంస్కృతిక పరమైనటువంటి అంశాలు కూడా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందులో అలప్పి హౌస్ బోట్ అంటే మన దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ ఒక వియత్నాంలో హొలాంగ్ బేలో మాత్రమే మనం అలాంటి సౌకర్యాలను చూడగలము. అటువంటి పరిస్థితి మనకు అలప్పి కుమరకంలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే kerala అనేది నిజంగా గాడ్స్ ఓన్ కంట్రీ. మనమందరం ఓన్ చేసుకున్నాం. మనం ఎక్కడైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ముందుగా kerala ప్లాన్ చేసుకుంటే చాలా చక్కగా మీరందరూ కూడా ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ పార్క్స్ కూడా kerala రాష్ట్రంలో ప్రారంభించారు. కొచ్చిన్లో, త్రివేంద్రంలో ఇటువంటి చోట్ల వీటన్నిటిని కూడా చక్కగా ఎంజాయ్ చేయడానికి దాదాపు వారం రోజులు, 10 రోజుల కాలం పాటు ప్రతి వ్యక్తి కూడా చక్కగా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి రాష్ట్రంగా మనం kerala అని చెప్పుకోవచ్చు. కాబట్టి kerala వెళ్ళాలన్నటువంటి వాళ్ళకి కస్టమైజ్డ్ ప్యాకేజెస్ అందుబాటులో ఉన్నాయి, గ్రూప్ ప్యాకేజెస్ అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ మీరు ఇప్పటికే ఏమైనా టికెట్స్ లాంటివి బుకింగ్ చేసుకున్నా మీకు కావాల్సినటువంటివి ఇతరత్ర ఫెసిలిటీస్తో ప్యాకేజీ ఇవ్వడానికి RV tours and travels సిద్ధంగా ఉంది. విమాన టికెట్స్ కూడా చాలా తక్కువ ప్రైస్కి దొరికేటువంటి పరిస్థితి మనకు kerala కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ టూరిజంకి సంబంధించి, మీ పర్యాటకకి సంబంధించి బకెట్ లిస్ట్లో kerala రాష్ట్రాన్ని మొదటి స్థానంలో ఉంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను.
సో విన్నారు కదా, keralaకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన RV tours and travels private limited ద్వారా, అంటే ఈ సంస్థ ద్వారా మీరు వెళ్ళినట్లయితే మరిన్ని ఆ ప్రదేశాలని కూడా మీరు చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. సో త్వరపడండి, ఆలస్యం చేయొద్దు. సమ్మర్ సీజన్, పిల్లల హాలిడేస్ ట్రిప్ ఎంజాయ్ చేయాలి, ఆ నేచర్ బ్యూటీని ఎంజాయ్ చేయాలి అంటే తప్పకుండా మీరు ఈ ప్లేస్కి వెళ్ళాల్సిందే. అది కూడా మన RV tours and travels private limited అంటే ఆ సంస్థ ద్వారా మీరు వెళ్తే మరింత బాగుంటుంది. Thank you very much.
Thank you.